వెనకతంటి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చిందంటే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. కన్న తండ్రి ఒకవైపు మృతి చెందిన మరొక వైపు పదవ తరగతి పరీక్షకు హాజరైంది ఆ యువతి. కన్న తండ్రి మరణం ఒకవైపు, పదవ తరగతి పరీక్షలు మరోవైపు. కన్న తండ్రి చివరి చూపు కూడా నోచుకోలేదు. బాధను దిగమింగుకొని కన్నీటి చుక్కలను అక్షరాలుగా మలచింది ఓ విద్యార్థిని. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం ముత్తాపూర్ గ్రామానికి చెందిన మంచర్ల మల్లయ్య అనారోగ్యంతో గురువారం రాత్రి మృతి చెందారు. ఆయన కూతురు శ్రీలత పదవ తరగతి చదువుతోంది. తెల్లారితే పరీక్షలు. కుటుంబ సభ్యులు ఇచ్చిన మనోధైర్యంతో దుఃఖంలోనూ పరీక్షలు రాసింది. పరీక్ష రాసి వచ్చిన అనంతరం ఆమె రోధనలు వర్ణించలేనివి. తనకు చదువంటే ఇష్టమని కుటుంబ పెద్దను కోల్పోవడంతో తన చదువు మధ్యంతరంలోనే ఆగిపోతుందని వాపోయారు. నిరుపేద కుటుంబం కావడంతో రెక్కాడితే కానీ డొక్కు నిండని పరిస్థితి. కుటుంబ పరిస్థితిని చూసి దాతలు స్పందించి కుటుంబాన్ని ఆదుకోవాలని శ్రీలత కోరారు.
మా డాడీ శవం అక్కడ ఉన్నా కూడా నేను చదువుకోవాలని పోయినా. ఇదేంది సెంటర్ కన్నెపల్లి ఏంది చదువుకోవాలని పోయినా. మా డాడీ అక్కడ శవం ఆఖరి చూపు కూడా నేను చూడలేకపోయినా. చదువు అంటే నాకు చాలా ఇష్టం. అట్లా కాక మేము పేదోళ్ళం, మాకేం లేదు భూమి జాగా. మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను నేను.